వేర్వేరు ప్రమాదాల్లో మృతి చెందిన ఇద్దరు జనసేన పార్టీ క్రియాశీల సభ్యుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున బీమా చెక్కులను పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అందజేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 11 మంది ఇటీవల జరిగిన వివిధ ప్రమాదాల్లో మృతి చెందారు. దీంతో వారి కుటుంబ సభ్యులకు కాకినాడ నగరంలో పవన్ కళ్యాణ్ చెక్కులు అందజేశారు. వారి కుటుంబ పరిస్థితిని అడిగి తెలుసుకుని పార్టీ అండగా నిలబడుతుందని హామీ ఇచ్చారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు ఎవరైతే వివిధ ప్రమాదాల్లో మరణించిన కుటుంబ సభ్యులకి ఆర్థిక భరోసా కల్పించాలని పార్టీ ప్రారంభ దశ నుంచి కూడా ఇప్పటి వరకు ఆర్థికంగా చేయూతను అందిస్తూ కూడా పార్టీ స్వయంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా చెక్కులు పంపిణీ కార్యక్రమం ఆవిర్భావం నుంచి, పార్టీ ఆవిర్భావం నుంచి నిర్వహిస్తున్నారు. తాజాగా 3 రోజుల పర్యటనలో భాగంగా కాకినాడ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంగా ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి వివిధ నియోజకవర్గాల్లో వేరువేరు కారణాల రీత్యా ప్రమాదాల్లో మృతి చెందినటువంటి క్రియాశీలక జనసేన పార్టీ సభ్యుల కుటుంబ సభ్యులకు పూర్తిగా కూడా చెక్కులు పంపిణీ కార్యక్రమం చేశారు. అయితే కొంతమంది ఏదైతే ఆర్థికంగా తమ నేత భరోసా ఇచ్చారో పూర్తిగా కూడా వాటి గురించి చెప్పేందుకు కొంతమంది చెక్కులు ఈరోజు తీసుకుని ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం మరిన్ని విషయాలు. మీరు అంటే ఏ నియోజకవర్గం, ఇది ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి,
గన్నవరం నియోజకవర్గం అండి, అంబాజీపేట మండలం ఇసుకపూడి అండి మాది.
ఏం జరిగింది అసలు?
మా డాడీ ట్రాక్టర్ నుంచి పడిపోయి యాక్సిడెంట్గా చనిపోయారండి. 18 డేస్ హాస్పిటల్లో ఉండి మరణించారండి. మన సింగినేడి వెంకటేశ్వరరావు గారు, మన జనసేన పార్టీ వాళ్ళు అందరూ చాలా యాక్టివ్గా వర్క్ చేసి నాకు అన్ని విధాలుగా సాయం చేశారండి.
మీరంటే మీ నాన్నగారు జనసేన పార్టీ కార్యకర్తగా ఉండడం ఎన్ని రోజుల నుంచి ఉండడం, అసలు ఎన్ని రోజులు అంటే పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి ఇలా ప్రమాదం సంబంధించిన వాళ్ళు ఇస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు అయింది పార్టీ ఆరు?
2 సంవత్సరాల నుంచి పార్టీగా వర్క్ చేశారండి మా నాన్నగారు. మన పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు అందరూ కూడా మనకి యాక్టివ్గా వర్క్ చేసి అందరూ బాగా సహకరించారండి.
ఇది ముఖ్యంగా అమ్మ అంటే భర్తను కోల్పోయి ఒకవైపు వికలాంగురాలు ఉన్న పరిస్థితుల్లో కుటుంబానికి ఇంట్లో వాళ్ళు ఎవరో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల రీత్యా ఎవరో అండగా లేని పరిస్థితుల్లో ఇంత భరోసా ఇచ్చిన నేతగా మీరు మీ వారు జనసేన క్రియాశీలక సభ్యులైనప్పటికీ మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
నేనైతే చాలా మామూలుగా దగ్గర కూడా పట్టించుకోలేని విషయంలో ఇలాంటి వాటిలో హెల్ప్ చేసినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఇప్పుడు ఏంటంటే నాకు ఈ పాప కోసమే నేను ఎంతగానో బాధపడతానండి. కానీ ఒక అన్నగారిలా ఎంతో మాకు సహాయం చేశారండి. చేసినందుకు నేను మీ అందరికీ ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
మీరు మీకు ఏం చెప్పారమ్మా పవన్ కళ్యాణ్ ఇప్పుడు మీకు ఎటువంటి భరోసా ఇచ్చారు? ఇప్పుడు మీరు మాట్లాడారు కదా.
అన్నగారు మాకు అన్నగారిలా తోడుంటానన్నారండి మా కుటుంబానికి. అది మాకు ఎంతో ఆనందంగా ఉందండి.
ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయలేదండి. ఏం చేసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నామండి. ఇలాగే ఎప్పుడు మాకు మీరు అందరూ తోడుండాలని నేను కోరుకుంటున్నానండి. నేను ఏం మాట్లాడలేదు.
ఇది ఏదైతే వివిధ ప్రమాదాల కారణాల చేత చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకి స్వయంగా ఇటువంటి చెక్లు 5 లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి భరోసానిస్తూ, ముఖ్యంగా ఈరోజు 56 లక్షల రూపాయలు తమ పార్టీ క్రియాశీలక సభ్యులకైతే ఆర్థికంగా భరోసానైతే కల్పించారు. మనం ఒక కుటుంబానికి సంబంధించిన పరిస్థితి మనం చూసాం. ఇదే విధంగా తాను జీవితాంతం ఇప్పుడు ఏదైతే క్రియాశీలకంగా పార్టీ అధ్యక్షుడిగా ఇన్సూరెన్స్ చేసిన తర్వాత వచ్చిన మొత్తాన్ని ఇచ్చే కార్యక్రమం కాకపోయినా ఇప్పుడు ఉన్నటువంటి కుటుంబంలో వికలాంగురాలు, అలాగే ఒక అబ్బాయి, వీళ్ళు భవిష్యత్తులో కూడా నేను తోడుగా ఉంటాను అన్న ఒక నమ్మకాన్ని పూర్తిగా కలిగిస్తూ, ఇలాగే ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ సంతోషంగా ఉండే సమయంలో కలవాల్సింది పోయి బాధలో ఉన్నప్పుడు మిమ్మల్ని కలుస్తున్నానని స్వయంగా చెప్పి ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మంగళగిరిలో ఉంటే 3 గంటలు, హైదరాబాద్లో ఉంటే 6 గంటలు మీ ముందు ఉంటానని చెప్పి ఇప్పటికే సమీక్షలు చేస్తున్న పరిస్థితి పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు. ఆయన అన్న మాట నిలబెట్టుకున్న తొలి నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది. ఈరోజు కాకినాడ పర్యటనలో భాగంగా కొంతమంది కుటుంబాలకి ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం కొద్దిసేపటి క్రితం నిర్వహించారు. వీడియో జర్నలిస్టు శ్రీధర్తో వర్మ, Prime9 News, Kakinada జిల్లా నుండి.